నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన సమస్యగా ఉన్న అసైన్మెంట్ భూముల చట్టంలోని తాజా సవరణలు, కీలక అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ మీకోసం. భారతదేశం విషయానికొస్తే దాదాపు 78% సంపద భూములు, ఇళ్ల స్థలాల రూపంలోనే ఉంది. కానీ ఆశించినంత ఆర్థిక ప్రగతి లేదనేది ఒప్పుకోవాల్సిన నిజం. అయితే ఇలాంటి పరిస్థితికి భూ లావాదేవీల గందరగోళం, అసైన్డ్ భూముల వివాదాల వంటివి ఒక కారణమంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే పేదలకిచ్చే అసైన్డ్ భూములు, ఇళ్ల విషయాల్లో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటే సమస్యలు సమసిపోతాయి వంటి అంశాలపై సునీల్ కుమార్ విశ్లేషణ ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం ఏదైతే వ్యవసాయం చేయటం కోసమో ఇంటి స్థలాల కోసమో ఇచ్చిన భూమి ఏదైతే ఉందో కొన్ని షరతులతో ఇచ్చిన భూమి వారసత్వంగా తరతరాలుగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాక్రాంతం చేయకూడదు అనేది చట్ట నియమం. కానీ ఈ రోజున ఆ నియమం ఉండటం వల్ల పేదలకు నష్టం జరుగుతుంది, ఈ నిబంధనలు సడలించాలి అనే ఒక ఆలోచన ఇప్పటికే ఆ చట్టాలలో చాలా మార్పులు వచ్చినాయి. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలు, ఆ ఇంటి స్థలాలపై నిర్మించుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే లోన్లు ఇచ్చారో వాటిని మాఫీ చేస్తూ కొద్ది రుసుము గనక చెల్లించినట్లయితే ఆ ఇంటిపై, ఆ ఇంటి స్థలంపై పూర్తి హక్కులు కల్పిస్తూ అమ్ముకోవటానికి కూడా అవకాశం ఉండేలాగా ఒక పట్టాన్ని జారీ చేయాలని అక్టోబర్లో ఒక జీవో జారీ చేస్తూ ఇప్పుడు పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని ప్రశ్నలు, చట్టాలు వచ్చిన మార్పులేంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మనం ఈ రోజున చర్చిద్దాం. భారతదేశంలో ఒక అధ్యయనం ప్రకారం ప్రజలకున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో, సంపద ఏదైతే ఉందో ఎక్కువ శాతం భూముల మీదనే ఉంది. భూముల రూపకంగా ఉన్న సంపదనే మన దగ్గర ఎక్కువ. మిగతా దేశాల్లో అయితే రకరకాల వాటిలలో తమ సంపదను ఉంచుకుంటారు. షేర్ మార్కెట్లో కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే మేధో సంపత్తి హక్కులు కావచ్చు. సంపద రకరకాల రూపంలో ఉంటుంది, కేవలం భూమి మాత్రమే కాదు, కేవలం ఇల్లు మాత్రమే కాదు. కానీ మన దేశంలో ప్రజల యొక్క ఎక్కువ సంపద భూమి, ఇల్లు, ఇంటి స్థలం రూపంగానే ఉంటుందనేది ఒక అధ్యయనం. ఎంత ఉంటుంది అంటే దాదాపు 77% సంపద ఈ దేశంలో భూమి, ఆస్తుల రూపకంగానే ఉంది. అదే అమెరికాలో అయితే 44%, చైనాలో అయితే 62%. మరి ఇంత ఎక్కువగా సంపద కలిగి ఉన్నా సరే ఎందుకు ఆశించిన మేరకు ఆర్థిక ప్రగతి జరగట్లేదు అని చూస్తే ఒక ప్రపంచ మేధావి తత్వవేత్త చెప్పిన దాని ప్రకారం భారతదేశంలో ఉన్న భూములు ఏవైతే ప్రజలు భూములు కలిగి ఉన్నారో ఆ భూమికి సరి అయిన కాగితాలు లేకపోవటం వల్ల, లేదా అసలు కాగితాలు లేకపోవటం వల్ల, కాగితాలు ఉన్నా సరే పూర్తి హక్కులు లేకపోవటం వల్లనే ఇంత సంపద కూడా మృత సంపదగా లేదా డెడ్ క్యాపిటల్గా ఉండిపోయింది ఈ దేశంలో. ఈ డెడ్ క్యాపిటల్ని కనుక మనం అన్లాక్ చేయగలిగితే, ఈ ఏదే మృత క్యాపిటల్ ఏదైతే ఉందో, అంటే పెట్టుబడిగా పెట్టలేని ఇంత సంపద ఏదైతే ఉందో దాన్ని మనం క్యాపిటల్గా మార్చగలిగితే కనుక ఈ దేశం ఎంతో పురోగతి చెందుతుందని ఒక వాదన. దాని అర్థం ఏంటంటే ఎవరెవరికైతే భూమి కలిగి ఉన్నారో, అది కొద్దిపాటి ఇంటి స్థలం కావచ్చు, లేదా ఎంతో కొంత వ్యవసాయ భూమి కావచ్చు, ఆ భూములపై కాగితాలు ఇచ్చి ఆ కాగితాలపైన సంపూర్ణ హక్కులు కలిగించి ఆ భూమిని వాళ్ళు స్వేచ్ఛగా బదలాయింపు చేసుకునే అవకాశం కనుక ఇచ్చినట్లయితే అందరికీ మేలు జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 60 లక్షల ఎకరాల భూమి, కోటి ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో రైతులు భూమి లేని పేదలకిచ్చే అసైన్మెంట్ భూముల పిఓటి చట్టంలోని కీలక షరతులు, సవరణల గురించి నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
అసైన్మెంట్ భూముల విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంతకు మునుపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 60 లక్షల ఎకరాల భూమి, వ్యవసాయ భూమిని పేదలకి ఇవ్వటం జరిగింది. అంతేకాదు దాదాపుగా 1 కోటి ఇంటి స్థలాలని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు పేదలకు ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఇంటి స్థలాలు కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన వ్యవసాయ భూములు కావచ్చు, ఎట్టి పరిస్థితిలో అన్యాక్రాంతం చేయటానికి వీలు లేదు అని 1977లో చట్టం చేసుకున్నాం. ఈ ఇంటి స్థలమైనా వ్యవసాయ భూమి అయినా వాటికి ఇచ్చే పట్టాలని డీకేటీ పట్టాలని, డీఫామ్ పట్టాలని, లావణి పట్టాలని, అసైన్మెంట్ పట్టాలని రకరకాల పేర్లతో పిలుస్తాం. ఏదైనా సరే ప్రభుత్వం పేద ప్రజలకి, భూమి లేని పేదలకి ఇచ్చే ఇంటి స్థలమైనా లేదా వ్యవసాయ భూమి అయినా, అది 77 కంటే ముందు ఇచ్చినా 77 తర్వాత ఇచ్చినా సరే ఈ పిఓటి చట్ట ప్రకారం తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం, ఇంగ్లీష్లో అయితే the assign lands prohibition on transfer act 1977 అంటాం. పాపులర్గా దాన్ని పిఓటి చట్టం అని, యాక్ట్ 9/77 అని కూడా అంటుంటాం. ఈ చట్ట ప్రకారము తరతరాలుగా వారసత్వంగా భూముల్ని అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయకూడదు. అన్యాక్రాంతం అంటే అమ్మటం కావచ్చు, దానం ఇవ్వటం కావచ్చు, లేదా మరే ఇతరంగా బదలాయింపు చేయటం కానీ సాధ్యం కాదు అని చెప్పి ఈ పిఓటి చట్టం అంటుంది. ఈ పిఓటి చట్టానికి కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. కొన్ని రకాల అసైన్మెంట్ భూములని అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ఎలాంటి భూములు అమ్ముకోవచ్చు అంటే తెలంగాణలో అయితే 1958 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూమి, ఆంధ్రప్రదేశ్లో అయితే 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూమి పిఓటి చట్టం వర్తించదు, వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు, 1977 కంటే ముందు ఎవరైనా భూమి లేని పేద కుటుంబం చెందిన వ్యక్తి అసైన్మెంట్ భూములు కొన్నట్లయితే పిఓటి చట్టం వాళ్ళకి వర్తించదు. 1977 తర్వాత కూడా అమ్మటానికి వీలు లేదు, కానీ కోఆపరేటివ్ సొసైటీకి కానీ బ్యాంకులకు కానీ అసైన్మెంట్ భూముల్ని కుదవబెట్టవచ్చు. అట్లా కుదవబెడితే బ్యాంకులు డబ్బులు ఇస్తాయి కుదవబెట్టుకొని, ఒకవేళ అప్పు చెల్లించకపోతే వేలం పాట వేసి ఆ భూములు అమ్మడానికి అవకాశం, అలాంటి హక్కు బ్యాంకులకు ఉంది. వేలములో ఎవరన్నా ఆ భూములు కొంటే ఆ భూములకి పిఓటి చట్టం వర్తించదు. ఇక ఈ అసైన్మెంట్ భూముల్ని భూమి లేని పేదలకు మాత్రమే కాకుండా కొన్ని ప్రత్యేక వర్గాలకు కూడా ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తుంది. ఎవరు వాళ్ళు అంటే ఎక్స్ సర్వీస్ మెన్, మాజీ సైనికులు, పొలిటికల్ సఫరర్స్, రాజకీయ బాధితులు, అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్స్, స్వాతంత్ర సమరయోధులకి కూడా ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తుంది. ఇలాంటి సందర్భంలో ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ ఫ్రీడమ్ ఫైటర్స్కి కానీ అసైన్మెంట్ చేసినట్లయితే 10 సంవత్సరాల తర్వాత ఆ భూమి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. పొలిటికల్ సఫరర్స్కి అయితే భూమి పట్టా ఇచ్చిన మరుక్షణం కూడా వాళ్ళు అమ్మడానికి అవకాశం ఉంటుంది. ఈ భూములకు కూడా ఈ పిఓటి చట్టం వర్తించదు. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో అయితే 1977 నుంచి 2007 మధ్యలో భూమి లేని నిరుపేదలు ఎవరన్నా సరే అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే వాళ్ళకే లావణి పట్టా, డిఫామ్ పట్టా ఇవ్వాలి అని చెప్పి చట్టం మార్పిడి జరిగింది. తెలంగాణలో అయితే 1977 నుంచి 2017 మధ్యలో ఎవరైనా భూమి లేని పేదలు అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేస్తే వాళ్ళకే లావణి పట్టా ఇవ్వాలి అని చెప్పి చట్టం చెప్తుంది. ఆ మేరకు చట్ట సవరణ తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా పిఓటి చట్టానికి ఎక్సెప్షన్స్. దీనికి అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకు మునుపు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటి పట్టాలకు సంబంధించి కొన్ని నియమాలు మార్పు చేయటం జరిగింది. అదేంటంటే, ఒకటి, 2019 జనవరి 1 నాటికి ఎవరైనా తమ ఇంటి స్థలాన్ని కనుక అమ్ముకొని ఉన్నట్లయితే వాటన్నిటినీ క్రమబద్ధీకరణ చేసి కొనుగోలు చేసిన వాళ్ళకి హక్కులు కల్పించవచ్చు అనేది ఒక సవరణ. రెండో సవరణ ఏంటంటే 2019 జనవరి 1వ తేదీ తరువాత ఎవరైనా తమకు ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలను కనుక అమ్ముకోవాలనుకున్నట్లయితే 10 సంవత్సరాల తర్వాత అమ్ముకునే స్వేచ్ఛ వాళ్ళు కలిగి ఉన్నారు. ఈ రోజున ఎవరికైనా ఇంటి పట్టా ప్రభుత్వం ఇస్తే 10 ఏళ్ల తర్వాత ఆ భూములు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అది ఒకప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం 20 ఏళ్ళ కింద ఉండేది. ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని 10 ఏళ్లకు కుదించడం జరిగింది. అంటే ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో 2 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు, ఇంటి పట్టాలకు సంబంధించిన ఒక కొత్త జీవోని జారీ చేసింది. దాన్నే సంపూర్ణ గృహ హక్కు పథకం పేరుతోటి దాదాపుగా 60 లక్షల ఇంటి స్థలాలకి మేలు చేకూరే విధంగా ఈ జీవోని తీసుకురావటం జరిగింది.
పిఓటి చట్ట ప్రకారం అసైన్డ్ భూములు, ఇళ్ల స్థలాలను అమ్మడం, కొనడం నిషేధం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇకపై పూర్తి యాజమాన్యం అవకాశమిస్తూ జీవో జారీ చేసింది. మరి ఈ స్కీమ్లో కీలక నియమ నిబంధనలు ఏమున్నాయి? హక్కులు పొందాక భూసేకరణ చేస్తే నష్టపరిహారం సంగతేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1983 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 57 లక్షల ఇళ్ల నిర్మాణం చేయించడం జరిగింది. పేద ప్రజల కోసం హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇంటి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. కొన్ని లక్షల కుటుంబాలకి ఇంటి స్థలానికి పట్టాలు కూడా ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వటం జరిగింది. కొంతమంది పేదలు ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణం చేసుకున్నారు. కొంతమంది కొన్ని కుటుంబాలు వాళ్ళకున్న సొంత స్థలంలో ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోటి ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరికొన్ని కుటుంబాలు వాళ్ళ సొంత స్థలంలోనో లేదా ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకొని ఇంటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. అట్లా ప్రభుత్వ లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1983 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 57 లక్షల ఇల్లు నిర్మాణం జరిగింది. ఈ 57 లక్షల ఇల్లు ఏవైతే నిర్మాణం జరిగిందో అందుకు సంబంధించి 9,000 కోట్ల రూపాయల ఇంటి రుణాలని ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా ఇవ్వటం జరిగింది. దానిపైన ఇప్పటివరకు వడ్డీ లెక్కేస్తే దాదాపుగా 5,000 కోట్ల రూపాయల వడ్డీ, మొత్తానిగా 14,000 కోట్ల రూపాయలు ఈ రోజున హౌసింగ్ కార్పొరేషన్కి రావాల్సిన డబ్బు ఉంది. మరో పక్కన ఇప్పటిదాకా ఇల్లు నిర్మాణం చేసుకొని ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళ దగ్గరే ఇల్లు ఉంది, ఆ ఇంటి స్థలం వాళ్ళదే, కానీ అమ్ముకునే హక్కులు లేవు. ఎందుకంటే రుణం కనుక తీసుకున్నట్లయితే రుణం పూర్తిగా తీరేంత వరకు ఇంటి కాగితాలు హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర ఉంటాయి. ఇక ఏ కుటుంబం అయితే ప్రభుత్వం నుంచి ఇంటి స్థలాన్ని పొంది ఉంటుందో ఆ ఇంటి స్థలాలు అమ్మడానికి వీలు లేదు కాబట్టి ఆ ఇంటి స్థలం నిషేధిత ఆస్తుల జాబితా ఉంటుంది. వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ ఇల్లుని ఇంకెవరికి అమ్మడానికి కానీ, దానం ఇవ్వడానికి కానీ, ఇతరులకు బదలాయింపు చేయడానికి అవకాశమే లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఈ ఇంటి స్థలాలు, ఇల్లులు కలిగి ఉన్న ఇన్ని లక్షల కుటుంబాలకి పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇది కొత్తగా వచ్చిన స్కీమ్ కాదు, 2000 సంవత్సరం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. దాని కొనసాగింపుగా కొన్ని మార్పు చేర్పులు చేస్తూ, అదేవిధంగా ఇటీవల ఏదైతే అసైన్మెంట్ భూముల చట్టానికి చట్ట సవరణ జరిగి 10 సంవత్సరాల తర్వాత ఇంటి స్థలం అమ్ముకోవచ్చు అనే ఒక నిబంధన వచ్చిందో ఆ మేరకు ఈ స్కీమ్లో కూడా కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ సంపూర్ణ గృహ హక్కు పథకం అని ఏదైతే పేరుతో పిలుస్తున్న కొత్త పథకం ఉందో దీని ప్రకారం ఈ జియో ఏమంటుందంటే, ఎవరైతే ప్రభుత్వం ఇచ్చిన స్థలములో ఇల్లు నిర్మాణం చేసుకొని ఆ ఇంటి పట్టా వచ్చి 10 ఏళ్ళు దాటిపోయి వారు ఆ స్థలములో గనక వారి డబ్బులతోటో లేదా ప్రభుత్వం లోన్ కాకుండా సబ్సిడీతో మాత్రమే ఇంటి నిర్మాణం కనుక జరిగి ఉంటే నామినల్ 10 రూపాయలకి చెల్లించినట్లయితే వాళ్ళందరికీ సంపూర్ణ హక్కులు కలిగిస్తూ ఇంటిపైన పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది మొట్టమొదటి కేటగిరీ. అంటే అది ప్రభుత్వం ఇచ్చిన స్థలమై ఉండాలి, ఇచ్చి 10 ఏళ్ళు దాటిపోయి ఉండాలి, ఎలాంటి లోను లేకుండా ఆ ఇంటి నిర్మాణం కనుక జరిగి ఉన్నట్లయితే పూర్తి హక్కుల కల్పన చేయటం జరుగుతుంది, పట్టాలు ఇస్తారు. ఇక సొంత స్థలంలో కూడా ఎటువంటి రుణాలు లేకుండా సబ్సిడీలతోటే ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్నట్లయితే వాళ్ళకు కూడా నామినల్గా 10 రూపాయల ఫీజు వసూలు చేసుకొని ఆ ఇంటి పైన, ఇంటి స్థలం పైన పూర్తి హక్కులు ఇస్తూ పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఆ భూములు అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం. ఎవరైతే రుణాలు తీసుకొని ఇళ్ళ నిర్మాణం చేసుకున్నారో అది ప్రైవేటు భూములో గనక రుణాలు తీసుకొని ఇంటి నిర్మాణం చేసి ఉన్నట్లయితే పల్లెల్లో అయితే 10,000 రూపాయల లోపు కనుక రుణం ఉంటా, గ్రామ పంచాయతీలో అయితే 10,000 రూపాయల రుణం లోపు అయి ఉంటే, మున్సిపాలిటీలో అయితే 15,000 రూపాయల లోపు కనుక ఇప్పటివరకు అవుట్స్టాండింగ్ లోన్ ఉన్నట్లయితే, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కనుక అయినట్లయితే 20,000 లోపు కనుక ఇంటి రుణం ఉన్నట్లయితే ఆ ఎంత డబ్బు ఉంటుందో రుణం, ఆ మొత్తం రుణాన్ని కనుక చెల్లిస్తే, ఇక్కడైతే 10,000 రూపు, 15,000 రూపు, లేదా మున్సిపల్ కార్పొరేషన్ అయితే 20,000 రూపాయల లోపు కనుక రుణం ప్రభుత్వానికి కట్టినట్లయితే ఆ భూమిపై పూర్తి హక్కులు వస్తాయి. అదే ప్రభుత్వ స్థలం అయి ఉన్నట్లు కనుక అది 10 ఏళ్ళు దాటిపోయి ఉన్నట్లయితే దానికి కూడా ఈ యాక్చువల్ లోన్ అమౌంట్ కట్టినట్లయితే పూర్తిగా హక్కులు పొందొచ్చు. మరి లోన్ ఎక్కువ ఉన్నట్లయితే 10,000 కంటే మించి లేదా 15,000 కంటే మించి మున్సిపాలిటీలో, 20,000 కంటే మించి మున్సిపల్ కార్పొరేషన్లో కనుక లోన్ ఉన్నట్లయితే ఆ ఎక్కువ డబ్బులు కట్టాల్సిన పని లేదు, 10,000 కడితే చాలు. పంచాయతీలో 10,000 కంటే మించి ఉంటే 10,000 కడితే చాలు. మున్సిపాలిటీలో అయితే 15,000 కంటే మించి రుణం ఉంటే 15,000 కడితే సరిపోతుంది. మున్సిపల్ కార్పొరేషన్స్లో అయితే 20,000 కంటే మించి రుణం ఉన్నా 20,000 కట్టినట్లయితే వారికి ఉన్న ఇంటిపై పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తూ ప్రభుత్వమే పట్టా జారీ చేస్తుంది. ఇట్లా కనుక చేసినట్లయితే ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మొత్తంగా హౌసింగ్ కార్పొరేషన్కి రావాల్సిన డబ్బు 14,000 కోట్లు ఉంటుంది. అందులో దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తూ కేవలం మిగతా 4,000 కోట్ల రూపాయలు వసూలు చేసి ఇన్ని లక్షల కుటుంబాల ఇంటి పట్టాలకి పూర్తి యాజమాన్య హక్కులను కల్పిస్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుంది. అంతేకాదు, ఇది వాలంటరీ. మీ భూమి, మీ ఇంటి స్థలంపై పూర్తి యాజమాన్య హక్కులు కావాలనుకుంటేనే ఈ స్కీమ్ కింద లోన్ అవైల్ ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది వాలంటరీ, ఎవరిని బలవంతంగా తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా ప్రభుత్వం చెప్తుంది. ఇది జీవో, దీనిపైన ప్రభుత్వం డీటెయిల్ గైడ్లైన్ జారీ చేసింది. ఇక్కడ మనం సారాంశం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలు ఉన్నాయో వాటిని కూడా అమ్ముకునేలాగా ఏదైతే అసైన్మెంట్ చట్టంలో సవరణ వచ్చిందో ఆ మేరకు వాళ్ళకి పూర్తి హక్కులు కల్పిస్తూ పట్టాలు ఇవ్వటం, ఎవరైతే లోన్లు తీసుకొని ఈ ఇల్లులు కట్టుకున్నారో వాళ్ళ లోనును కొంతవరకు మాఫీ చేస్తూ మిగతా డబ్బులు చెల్లించినట్లయితే వారికి కూడా పూర్తి యాజమాన్య హక్కులు ఇస్తూ పట్టాలు జారీ చేయాలని ఒక నిర్ణయం. వారికి పూర్తి హక్కులు వస్తే వాటి భూముల విలువలు కూడా పెరుగుతాయి. అవసరం ఉన్నప్పుడు బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకోగలుగుతారు, లేదా అమ్ముకోవాలనుకోగలుగుతారు, దానం ఇవ్వాలన్నా ఇంకేం చేయాలన్నా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది ఈ కొత్త నియమం ప్రకారం. తెలంగాణలో అయితే ఇంటి స్థలాల విషయానికి వచ్చినప్పుడు అసలు అమ్ముకునే వెసులుబాటు తెలంగాణలో లేదు. ఆంధ్రప్రదేశ్లో పిఓటి చట్టానికి సవరణ వచ్చి ఇంటి పట్టాలను కూడా అమ్ముకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఇది చేయడానికి వీలు పడుతుంది. ఇప్పుడు ఈ స్కీమ్ నేపథ్యంలో ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, అసైన్మెంట్ భూములకు సంబంధించి పట్టా భూములతో సమానంగా పూర్తి హక్కులు కల్పించాలా వద్దా? మొదట్లో అసైన్మెంట్ భూములు ఇచ్చినప్పుడు కేవలం వాటిని అనుభవించడం తప్ప ఇతరత్ర ఎలాంటి హక్కులు అసైనీలకు ఉండేటివి కాదు. ఎంత మేరకంటే ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు నయా పైసా డబ్బులు కట్టకుండా, నయా పైసా డబ్బులు అసైనికి ఇవ్వకుండా ఆ భూముల్ని ప్రభుత్వమే వెనక్కి తీసుకునే హక్కు కలిగి ఉండేది. అట్లా కొన్ని వేల ఎకరాలు వెనక్కి తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజున పరిస్థితి ఏంటంటే, భూసేకరణ చట్టం కింద అసైన్మెంట్ భూములు తీసుకుంటే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అని భూసేకరణ చట్టం చెప్తుంది. అంతేకాదు, భూసేకరణ చట్ట ప్రకారం కాకుండా ఇంకే విధంగానైనా అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం తిరిగి వెనక్కి తీసుకుంటే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అని కోర్టులు చెప్తున్నాయి. అట్లా ఇవ్వకపోతే మానవ హక్కుల ఉల్లంఘనే అని చెప్పి కోర్టులు తీర్పులు ఉన్నాయి. దీన్ని దాటి ఒక అడుగు వేసి ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములను కనుక ప్రజా ప్రయోజనాల కోసం తిరిగి ప్రభుత్వం తీసుకున్నట్లయితే భూసేకరణ చట్టంలో చెప్పిన నష్టపరిహారానికి అదనంగా ఇంకొంత డబ్బు ఇస్తామని చెప్పి జియో జారీ చేసుకున్నారు. అంటే నష్టపరిహారం విషయానికి వచ్చినట్లయితే అసైన్మెంట్ భూములని మనం పట్టా భూములతో సమానంగా చూస్తున్నాము. అంతేకాదు, అది అసైన్మెంట్ భూమైనా పట్టా భూమైనా హక్కులకు ఉల్లంఘన కలగకూడదు, అలా కలిగితే మానవ హక్కుల ఉల్లంఘన అని ఇంకో పక్కన చెప్తున్నాం. మరి అలాంటప్పుడు అసైన్మెంట్ భూములకి అన్ని రకాల అన్ని పర్పస్ల కోసం కూడా పట్టా భూములుగా మనం మారిస్తేనే ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 60 లక్షల ఎకరాలకు పైగా ఏదైతే అసైన్మెంట్ భూమి ఉందో ఈ మొత్తం అసైన్మెంట్ భూమిని పట్టా భూములుగా మార్చాలి అని పెద్ద ఎత్తున ప్రభుత్వాల మీద ఒత్తిడి వస్తుంది. ఆ మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కొన్ని సవరణలు వచ్చినాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని సవరణలు వచ్చినాయి. ఇప్పుడు ఇంకొన్ని రాబోతున్నాయి కూడా. దీన్ని ఉచితంగా చేయాలా, కొంత డబ్బులు సేకరించి చేయాలా అనే ఒక తర్జన భర్జన కూడా జరుగుతుంది.
ప్రభుత్వం పేదలకిచ్చే అసైన్డ్ భూముల విషయంలో తెలుగు రాష్ట్రాలను పక్కన పెడితే ఇతర రాష్ట్రాల తీరు ఎలా ఉంది? అసైన్డ్ భూముల వివాదాలకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టాలంటే ఎటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి వంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇతర రాష్ట్రాల పరిస్థితి కనుక చూసినట్లయితే అసైన్మెంట్ భూముల్ని, అంటే ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన భూమిని కొద్ది కాలం తర్వాత అమ్ముకునే స్వేచ్ఛని కొన్ని రాష్ట్రాలు ఇచ్చాయి. ఉదాహరణకి పక్కన ఉన్న కర్ణాటక 15 సంవత్సరాల తర్వాత అసైన్మెంట్ భూమిని ప్రభుత్వం అనుమతితో అమ్ముకోవచ్చు. 15 years కనుక జరిగితే అక్కడ అసైన్మెంట్ భూములు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఇక్కడ కూడా కొంత నిర్దేశిత కాలం పెట్టి ఆ టైం దాటిన తర్వాత అసైన్మెంట్ భూములు కూడా పట్టా భూములుగా చూడాలి అనేది ఒక ఆలోచన. మరో పక్కన అట్లా గనక చేస్తే పేదల చేతిలో మిగిలిన ఆ కొద్ది భూమి కూడా ఉండదు, భూములన్నీ చేతులు మారి పెద్దల చేతికే వెళ్తాయి. కాబట్టి ఈ అసైన్మెంట్ లాంటి చట్టాలు ఉండాల్సిందే, ఇప్పటికీ కూడా వాటి అవసరం ఉంది అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికే ఎస్సీ ఎస్టీల భూములన్నీ తగ్గిపోతూ వస్తున్నాయి. పిఓటీ లాంటి చట్టాలను కూడా తొలగించినట్లయితే పేదల దగ్గర, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కుటుంబాల దగ్గర భూములే లేకుండా పోతాయనే ఒక భయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ రెండు ఇంట్రెస్ట్ని బ్యాలెన్స్ చేయాలి అంటే ఒక పక్కన వాళ్ళ భూములు కాపాడుతూనే వాళ్ళ భూముల మీద పూర్తి హక్కులు ఇవ్వకపోతే కనుక వాళ్ళు జరిగే ఆర్థిక నష్టాన్ని పూడ్చడం కోసం కోనేరు రంగారావు కమిటీ ఏం చెప్పిందంటే ఎస్సీ ఎస్టీలు లేదా అసైనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు అవసరం వచ్చి భూములు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు ప్రభుత్వమే ఒక ఫండ్ ఏర్పాటు చేసి ఆ ఫండ్ నుంచి వాళ్లకు డబ్బులు ఇచ్చేలాగా చూడాలి అనేది ఒక ప్రతిపాదన వచ్చింది. లేదా వాళ్ళు అమ్ముకునేటప్పుడు కానీ బ్యాంకులు వేలం వేసినప్పుడు కానీ అసైన్మెంట్ భూముల్ని ఎస్సీ కార్పొరేషను ఎస్టీ కార్పొరేషను ప్రభుత్వమే కొనుగోలు చేసి మళ్ళీ పేదలకు ఇచ్చేలాగా నియమాలు ఉంచాలని చెప్పి కూడా కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు చేసింది. ఇది మధ్య మార్గం. ఏది ఏమైనా ఒక పక్కననేమో భూమి హక్కుల మీద ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండొద్దు, తొలగించాలని ఒక వాదన, తొలగిస్తే నష్టం జరుగుతుంది ఒక వాదన, మధ్య మార్గంగా కొన్ని సూచనలు ఉన్నాయి. కానీ దీని విషయంలో మాత్రం ఒక రెండు సూచనలు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి మేలు జరగాలంటే. ఒకటి, కోర్టు తీర్పుల మేరకు ఏవైతే అసైన్మెంట్ భూములు నిషేధిత జాబితాలో ఉండకూడదో వాటిని వెంటనే తొలగించాలి. 54 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన అసైన్మెంట్ భూమి, 58 కంటే ముందు తెలంగాణలో ఇచ్చిన అసైన్మెంట్ భూమి నిషేధిత ఆస్తుల జాబితాలో ఉండకూడదు. వాటిని వెంటనే ప్రభుత్వాలు తొలగించాలి. అంత మేరకు దాదాపు ఒక 7-8 లక్షల ఎకరాల భూమి పట్టా భూములుగా ఆ విధంగానే మారిపోతుంది. రెండోది, ఫ్రీడమ్ ఫైటర్స్కి కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక ఇస్తే 10 ఏళ్ళు గడిచిపోతే నిషేధ జాబితాలకు వెళ్ళి తొలగించాలి. పొలిటికల్ సఫరర్కి ఇచ్చిన భూమిని నిషేధ జాబితాలో ఉంచకూడదు. పేద ప్రజలు కనుక కొనుగోలు చేసినట్లయితే వాళ్ళ పేరు మీదనే పట్టాలు జారీ చేయాలి. ఇప్పటికే చట్టంలో పొందుపరిచిన నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా కనుక ప్రభుత్వాలు పాటిస్తే దాదాపుగా 10 నుంచి 15 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమికి సంబంధించిన సమాధానం దొరుకుతుంది, అంతమంది మేలు జరుగుతుంది. ఇక రాబోయే రోజులలో అసైన్మెంట్ భూములు ఎప్పటికీ అమ్ముకోకుండానే ఆ విధంగా నిబంధన ఉండాలా, లేదా కొంత కాల పరిమితి తర్వాత అమ్ముకునే అవకాశం కల్పించాలనే అంశం మీద చర్చ జరగాలి. చాలా చోట్ల జరుగుతున్నట్టుగా కొంత కాల పరిమితి తర్వాత కనుక అమ్ముకునే స్వేచ్ఛ ఇచ్చినట్లయితే ఆ భూములు మరింత సమర్థవంతంగా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కొంత కాల పరిమితి పెట్టినట్లయితే ఆ లోపల భూమి పేద ప్రజల చేతులు దాటిపోకుండా కాపాడడం వల్ల అవుతారు. ఆ కాల పరిమితి తర్వాత ప్రభుత్వ అనుమతి కావాలి, కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టినట్లయితే బలవంతంగా భూములు లాక్కోవటం అంటూ ఉండదు. ఏది ఏమైనా దీనికి ఇలానే చేయాలి అనే ఒక పరిష్కార మార్గం సూచించడం కంటే ఈ రోజున ఈ అంశం పైన పెద్ద ఎత్తున చర్చ జరిగి ఎవరైతే అసైన్మెంట్ భూములు పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ఎవరైతే భూమి లేని పేదలు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ఆర్థికంగా ఏది మేలవుతుందో అది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు వెనువెంటనే ఈ అంశం మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.